Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేయడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను ప్రియులారా. మరి నా వెనుక చూస్తున్నటువంటి బ్యాక్గ్రౌండ్, ఈ పరిస్థితులన్నీ మీకు తెలియజేయాలని ఆశపడతా ఉన్నాను. మరి నేను ఎక్కడున్నాను ఏంటనేసి మీకు కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు, విషయాలు తెలియజేస్తాను. ప్రభునందు ప్రియులారా, మరి పునీత్ కుమార్ చేజర్ల యూట్యూబ్ ఛానల్లో నా సాక్ష్యాన్ని మీరు చూశారు, నేను చెప్పగా మీరు విన్నారు. మరి వాటి రుజువులను కూడా కొన్ని కొన్ని మీ ముందుకు నేను తీసుకొస్తా ఉన్నాను. ఫిలిం నగర్లో నేను తిరిగినటువంటి ఏరియాలు, మరి చంద్ర ధనరాజ్ వాళ్ళతో నేను తిరిగినటువంటి పరిస్థితులు, వీటన్నిటిని కూడా మీ ముందుకు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా తీసుకొచ్చాను. మరి ఇప్పుడు మీకేం చూపిస్తున్నానంటే, హైదరాబాదు నేను మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఎక్కడైతే పనిచేశానో Suresh offset printers, Ramanaidu colour lab, మరి పోస్టర్స్ డిజైనింగ్ వర్క్ చేశాను నేను. మరి నా వెనుక ఉన్నటువంటి ఆ యొక్క మొత్తం ఆ షెడ్స్ మొత్తం ఆ పని ఆ వర్క్ జరిగాయి అనమాట. నేను ఇక్కడే వర్క్ చేశాను. మొట్టమొదటిసారి నేను హైదరాబాద్ వచ్చినప్పుడు మరి నేను ఇటులోనే పని చేయటం జరిగింది. నేను ఇప్పుడు నాచారంలో మరి సురేష్ ఆఫ్సెట్ ప్రింటర్స్ పోస్టర్స్ డిజైనింగ్ చేసేటటువంటి రామానాయుడు సురేష్ ప్రొడక్షన్ వారి, మరి వెంకటేష్ గారిది అవి జరిగేటటువంటి ఆ పోస్టర్స్ డిజైనింగ్ చేసేటటువంటి వాటి ఎదురే ఉన్నాను. ఇక్కడే నేను వర్క్ చేశాను. నేను వచ్చి ఒక్కసారి మీకు ఆ రుజువును తెలియజేయడానికి ఇక్కడికి వచ్చి వీడియో చేయటం జరిగింది. ప్రభునంతులారా, మరి యేసుక్రీస్తు వారు నన్ను మార్చుకున్నారు, తన కృపలో తన సేవలో నడిపించుకుంటున్నాడు. దేవునికి మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.